నమస్కారం, RVR TVకి స్వాగతం. మనిషి పుట్టిన క్షణమే అతని జీవిత గమనాన్ని చూపించే ముఖ్యమైన అంశం జన్మ నక్షత్రం. ఆ నక్షత్రం ఆధారంగానే మన స్వభావం ఎలా ఉంటుంది, జీవితంలో ఎలాంటి అవకాశాలు వస్తాయి, ఎలాంటి అడ్డంకులు ఎదురవుతాయి, అలాగే తెలియకుండానే ఎదురయ్యే కొన్ని దోషాలు, లోపాలు ఎలా ఉంటాయో చెప్పేది జ్యోతిష శాస్త్రం. అసలు ఏ నక్షత్రంలో పుడితే ఏం జరుగుతుంది, వారి ఆలోచన విధానం ఎలా ఉంటుంది, ఏ దేవుడిని ఆరాధిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి, ఆ నక్షత్రానికి ఉన్న పరిహారాలేంటి, ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. మనతో పాటు ఈరోజు స్టూడియోలో శ్రీ విద్యా ఉపాసకురాలు, జ్యోతిష్య శాస్త్రంలో అపారమైన అనుభవం కలిగిన శ్రీమతి జయప్రద గారు ఉన్నారు. ఆవిడని అడిగి నక్షత్రాల వెనుక ఉన్న రహస్యాన్ని వివరంగా తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.
మనం ప్రతిరోజు ప్రతి ఎపిసోడ్లో ఒక్కొక్క నక్షత్రం గురించి తెలుసుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు మాకు Bharani Nakshatram గురించి చెప్పండి మేడం. అసలు ఈ భరణి నక్షత్రం వారికి ఎలా ఉంటుంది, వీళ్ళ గుణగణాలు చూసుకుంటే ఏ విధంగా ఉంటుంది అనేది కొంచెం స్పష్టంగా చెప్పండి.
తప్పకుండా నాన్న. Bharani Nakshatram అనగానే మనకి నక్షత్రాధిపతి శుక్రుడు. అందువల్ల ఏంటంటే వీళ్ళు చాలా బాగుంటారు, చాలా అందంగా కనిపిస్తూ ఉంటారు, మాటలు ఆకర్షణీయంగా ఉంటాయి. తర్వాత కొంతమంది మనుషుల రూపాలు కూడా బాగుంటాయి. అందరికీ భరణి నక్షత్రం ప్రతి ఒక్కరికి ఒక ఆకర్షణ శక్తి ఉంటుంది వాళ్ళకి. కొంతమందికి వాయిస్ బాగుంటుంది, కొంతమందికి కళ్ళు చాలా బాగుంటాయి, కొంతమందికి మొత్తము ముఖ కవలికలు అన్నీ కూడా బాగుంటాయి, కొంతమంది పర్సనాలిటీ బాగుంటుంది. అయితే ఇక్కడ ఎందుకు ఇలాగ ఇన్ని డిఫరెన్సెస్ ఉన్నాయంటే వీళ్ళకి ఏదో ఒక ఆకర్షణ శక్తి ఉంటుంది. అయితే లగ్నం ఏమైంది బట్టి అప్పుడు ఆ శరీరం ఏర్పడుతుంది అన్నమాట వీళ్ళకి. సో లగ్నం కానీ చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఇది నక్షత్రం అనేది రాశి. సో నక్షత్రం ఏదైతే ఉంటుందో రాశిలో అది కుజ నక్షత్రం, కుజక్షేత్రం అనమాట. అంటే మేషరాశిలో ఉంటుంది ఈ నక్షత్రం. 4 పాదాలు మేషరాశిలో ఉంటాయి. అంటే ఈ నక్షత్రం వాళ్ళకి శుక్రుడు ఒక తత్వం ఉంటుంది, కుజుడు ఒక తత్వం ఉంటుంది. ఈ రెండు తత్వాలు కలిగిన నక్షత్రం కనుక చాలా విద్వాంసులు, మంచివాళ్ళు. తర్వాత వీళ్ళ విషయంలో వస్తే చాలామంది మనం ఎంతోమంది బాగా చదువుతారని అనుకున్నా, చిన్నప్పటి నుంచి బాగా చదివే వాళ్ళు కూడా ఇందులో ఎక్కువగా ఉంటారు, బాగా రాణిస్తారు. ఎలా సంపాదించాలో తెలిసిన వాళ్ళు చెప్పాలంటే. అంటే కొంతమందికి చదువు బాగుంటుంది, కొంతమంది చదువు ఉండకపోవచ్చు, కొంతమంది అది కూడా కొంతమందికి ఏంటంటే జాతకరీత్యా కొంతమందికి రాదు. 99% అయితే అందరూ చదువు బాగా చదువుతారు, విద్వాంసులే అండి. చాలా చాలా పెద్ద పెద్ద పొజిషన్లో ఉన్న వాళ్ళందరూ భరణి నక్షత్రం వాళ్ళే. మాట తీరు, వ్యవహారం అన్నీ కూడా బాగుంటాయి వాళ్ళవి. ఇవన్నీ బాగున్న నక్షత్రం ఏదైనా ఉంది అంటే అది భరణి నక్షత్రమే. కాకపోతే ఏంటంటే ఈ నక్షత్రానికి కొన్ని ఎన్ని ప్లస్ పాయింట్స్ ఉన్నాయో అన్ని మైనస్ పాయింట్స్ కూడా ఉన్నాయి. అయితే మనం ప్లస్ పాయింట్స్ చెప్పుకుంటే ధైర్యవంతులు, సాహసవంతులు, ఏంటి విద్యావంతులు, విద్వాంసులు, సంగీతంలో మీద ఆసక్తి ఉన్నవాళ్ళు, సంగీత ప్రియులు, ఇవన్నీ మంచి లక్షణాలు.
ఇక చెడు లక్షణాలు మనం తీసుకోగలిగితే కోపం ఎక్కువగా వస్తుంది, కొంచెం మొండితనం ఎక్కువగా ఉంటుంది, తర్వాత పంతం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా పని వాళ్ళు అనుకుంటే వాళ్ళ ప్లానింగ్లో వెళ్తారు తప్ప పక్క వాళ్ళు చెప్పింది ఏది కూడా వినరు. సో ఈ తత్వం కూడా ఉంది. ఇది కొంచెం మైనస్ పాయింట్సే. అంటే శీఘ్రమైన కోపం రావడం, ఏంటి తర్వాత వాదించడము, వాదనకు వస్తే వీళ్ళు ఎంత దూరమైనా వాదిస్తూనే ఉంటారు తప్ప తగ్గరు. ఇది కొన్ని ఈ భరణి నక్షత్రం వాళ్ళకి. ఎప్పుడైతే ఈ నక్షత్రంలో ఈ లక్షణాలు కనిపిస్తాయో మనకి, ఈ ఎప్పుడు మనకి ఇలా మైనస్ పాయింట్స్ ఎక్కువగా ఉన్నాయో దాన్ని మనం ప్లస్ చేసుకోవాలి ఎప్పుడు కూడా. సో ఈ నక్షత్రం వాళ్ళకి ఏంటంటే చాలామంది ఇందులో అబ్బాయి అందరూ ఇలా ఉంటారు, మళ్ళీ ఇందులో అమ్మాయిలు మళ్ళీ డిఫరెంట్. భరణి నక్షత్రం అమ్మాయిల్లో చూసుకుంటే శాంత స్వభావాలు, ఇంట్లో వాళ్ళని బాగా అర్థం చేసుకునే వాళ్ళు, ఇంట్లో తల్లిదండ్రులకి బాగా అన్ని రకాల అన్ని రంగాల్లోనే హెల్ప్ చేసేవాళ్ళు. అంటే ఇప్పుడు తల్లిదండ్రుల వృత్తులు ఒక్కొక్కరిది ఒక్కొక్క రకంగా ఉంటుంది కదా. కొంతమంది వ్యాపారం చేస్తారు, కొంతమంది ఉద్యోగం చేస్తారు. వీళ్ళు ఏ రంగంలో తల్లిదండ్రులు ఉన్నప్పటికీ కూడా వీళ్ళు తల్లిదండ్రులకి సహాయంగా ఉండి వాళ్ళకి అన్ని అనుకూలంగా వాళ్ళకి ఏ ఏ కావాలో చేసి పెట్టి తల్లిదండ్రుల్ని బాగా ప్రేమించే వాళ్ళు ఆడపిల్లల నక్షత్రాలు. అంటే ఇప్పుడు భరణి నక్షత్రం అబ్బాయిల్ని అమ్మాయిలు తీసుకుంటే అమ్మాయిల విషయంలో బాగా స్వభావం శాంత స్వభావం ఉండి బాగుంటారు, పేరెంట్స్ చాలా హెల్ప్గా ఉంటారు. అబ్బాయిల విషయంలో కొంతమంది ఉంటారు, కొంతమంది ఉండరు. సో వాళ్ళ సొంత నిర్ణయాల్లో వెళ్తుంటారు అబ్బాయిలు. ఇది అబ్బాయిల లక్షణాలు.
देख रहा है विनो।
मुझे ये चाहिए सिद्धप्पा जी।
ले लो।
ठीक है, ले लेते हैं।
किसी और ने कोई आपत्ति? बहुत बढ़िया।
सर ये सब कनेक्टेड है।
क्या कनेक्शन है?
निशाना लगाया तो शिकार पक्का।
इस गद्दी की गरिमा इस पर बैठने वाले से होती है।
Hi, this is Rana Daggubati.
दिल खुश कर दिया यार विकास।
సో మనం భరణి నక్షత్రంలో అమ్మాయిలు విడిగా అబ్బాయిలు విడిగా తీసుకోవాలి. కానీ వీళ్ళకి వచ్చే సమస్యలు ఏదైతే ఉన్నాయో అవి మాత్రం ఒకటి ఇద్దరికి. వివాహం విషయంలో తొందరగా చేసుకోకపోతే వీళ్ళకి ఆలస్య వివాహాలు. సో వివాహం కాకుండా ఉండే నక్షత్రాల్లో ఈ భరణి నక్షత్రం ఒకటి. సో వీళ్ళకి వివాహం ఎప్పుడవుతుంది అంటే జనరల్గా వీళ్ళకి సంబంధాలు కానీ పెళ్ళి చేసుకోవాలనే పెళ్ళి కళ్యాణ గడియలు కానీ యోగం కానీ 21 నుంచి 25 లోపు వస్తాయి. అంటే వయసు వాళ్ళకి 21 నుంచి సుమారు 25 ఏళ్ళలో వాళ్ళకి కళ్యాణ గడియలు ఉంటాయి. ఈ గడియలు వీళ్ళు వద్దనుకుంటే మళ్ళీ 40 దాటాక ఉంటాయి.
ఈ మధ్యలో ఉండవు. ఇది చాలా జాగ్రత్తగా కష్టపడి వీళ్ళు ఆలోచించుకొని చేసుకోవాలి. సో భరణి నక్షత్రంలో ఏ అన్నిట్లో ప్లస్ పాయింట్స్ ఉన్నా మైనస్ ఏంటంటే ఇది. రెండవది ఏంటంటే జీవిత భాగస్వామితో అన్యోన్య దాంపత్య జీవితం ఉండదు వీళ్ళకి. ఎప్పుడు కూడా డిఫరెంట్ ఉంటుంది. వీళ్ళు ఒక రకంగా ఆలోచిస్తారు, వాళ్ళు ఒక రకంగా ఆలోచిస్తారు. ఇందులో అమ్మాయికైనా అబ్బాయికైనా ఇద్దరికి కూడా డిఫరెంట్ ఆలోచనలు ఉంటాయి. ఎటువంటి ఆలోచనలు ఉంటాయంటే వీళ్ళు చెప్పేదంతా కూడా ఒక రకమైన పద్ధతి, వాళ్ళ ధోరణి అంతా ఒకలా ఉంటుంది. అబ్బాయి ఖచ్చితంగా వేరే ధోరణి ఉంటుంది. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కలిసి అండర్స్టాండింగ్ ఉంది అనుకునేది చాలా తక్కువ. ఎంత తక్కువ అంటే మనం వేళ మీద లెక్క పెట్టచ్చు. అన్యోన్య దాంపత్య జీవితం వీళ్ళది, భార్య చెప్పినట్టు భర్త వింటాడు, భర్త చెప్పినట్టు భార్య వింటుంది, ఇద్దరు కలిసి ఉంటారు, ఒక అండర్స్టాండింగ్ ఉంటుంది అనేది మనం వాళ్ళని ఆ దంపతుల్ని వేళ మీద లెక్క పెట్టచ్చు. మ్యాక్సిమం ఏంటంటే సొంత నిర్ణయాల్లో వెళ్తుంది. ఇక్కడ అమ్మాయి అయినా అలాగే సొంత నిర్ణయాలు వెళ్ళిపోతుంది పెళ్ళైన తర్వాత, అబ్బాయి అయినా సొంత నిర్ణయాల్లో వెళ్తారు. ఈ కాంబినేషన్ ఏంటంటే ఇది వీళ్ళకి చాలా ఒక రకంగా మైనస్.
మరి మీరు అన్నారు కదా మేడం, బాగా సెటిల్ అవుతారు, బాగానే రాణిస్తారు అన్ని రంగాలు. ఎక్కువ ఏ రంగంలో ఉంటారు, అమ్మాయినా అబ్బాయినా, లేకపోతే ఇద్దరు రంగాలు వేరువేరుగా ఉంటాయా అంటే?
ఖచ్చితంగా అమ్మాయిల విషయంలోకి వచ్చినప్పటికి ఏమవుతుందంటే చదువు చాలా తక్కువగా చదువుతారు. వాళ్ళు చదువు బాగా వచ్చినప్పటికీ చదువు చాలా తక్కువగా చదివి వాళ్ళు ఏమనుకుంటారంటే ఎక్కువ చదివినా మనం సాధించేది ఏముంది, మనం చేసే సేవాతత్వం ఎక్కువగా. సో వాళ్ళ ఐడియాస్, వాళ్ళ నాలెడ్జ్ అంతా కూడా ఏంటంటే ఇంట్లో వాళ్ళకి ఇస్తారు. బయట వాళ్ళకి పంచాలి, బయట వాళ్ళకి ఏదో చేసి సాధించాలి, ఏదో దేశానికి ఏదో సేవ చేయాలనే తత్వం ఉండదు. మనం గెలవాలి, మన ఇల్లు గెలవాలి అనే తత్వంలో ఉంటారు అమ్మాయిల విషయంలో. ఇక అబ్బాయిల విషయంలోకి వచ్చినప్పటికి ఏమవుతుందంటే కొంతమంది బాగా చదువుతారు, ఎలక్ట్రానిక్స్లో చాలా మంచి మంచి రంగాల్లో ఉంటారు. కొంతమంది తర్వాత విద్వాంసులు అన్నారు కదా, వేదం చదువుకునేవాళ్ళు, శాస్త్రం చదివేవాళ్ళు, జ్యోతిష్యం శాస్త్రం చదివేవాళ్ళు, ఇవన్నీ ఎక్కువగా ఈ ప్రావీణ్యాలు ఎక్కువగా ఉండేవన్నీ కూడా వీళ్ళు ఎక్కువ చదువుతారు. శాస్త్ర ప్రావీణ్యాలు ఎక్కువ అన్నమాట వీళ్ళందరికీ. ఈ శాస్త్ర ప్రావీణ్యం ఎవరైతే ఎక్కువగా ఉందో అదంతా భరణి నక్షత్రం వాళ్ళే. ఎందుకంటే వీళ్ళు మొండితనం ఎక్కువ, పట్టుదల ఎక్కువ, చదివినది కంఠస్థ ఉంటుంది, మెమరీ పవర్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. సో ప్రతి విషయాన్ని బాగా చదువుతారు, బాగా ఎనాలిసిస్ చేయగలుగుతారు, దానికి వివరణ ఇవ్వగలుగుతారు. అందుకని వీళ్ళకి చాలా పెద్ద పెద్ద చదువులు చదువుతారు. చాలామందికి పిహెచ్డీలు, డిగ్రీలు, అసలు ఎన్ని డిగ్రీలు ఉంటాయో కూడా తెలియదు అంట. వాళ్ళు అలా ఉండేవాళ్ళు ఉన్నారు. వీళ్ళకి అన్నిట్లో ప్లస్ పాయింట్సే. ఒకే ఒక మైనస్ అంటే లైఫ్లో ఫైనాన్షియల్గా గ్రోత్ అనేది తక్కువ ఉంటుంది. ఈ ఫైనాన్షియల్ గ్రోత్ ఏదైతే తక్కువ ఉందో అది దానికి కారణం ఏంటంటే వీళ్ళ జీవిత భాగస్వామితో ఎప్పుడు ఏదో ఒక వాళ్ళ మాట వినకపోవడము, వాళ్ళకి ఎదురు చెప్పడము, వాళ్ళ మాట పట్టించుకోకపోవడము, లేకపోతే కొంతమంది అసలు నేను చెప్పింది విను, నువ్వు నీకేం తెలియదు అని చెప్పి వాళ్ళని తీసి పారేస్తుంటారు. అలా చేస్తే వాళ్ళకి ఆ ఫైనాన్షియల్గా గ్రోత్ తక్కువైపోతుంది. ఇది మెయిన్. మిగతా అన్ని విషయాల్లో ప్లస్ పాయింట్సే.
మరి వీళ్ళు మ్యారేజ్ గురించి చెప్పేశారు, వీళ్ళ రాణించే రంగాల గురించి చెప్పారు. తర్వాత ఇంకా వీళ్ళకి హెల్త్ పరంగా చూసుకుంటే ఏ విధంగా ఉంటుంది అని చెప్పి?
ఆరోగ్య విషయంలో ఏంటంటే వీళ్ళ ఆహార విషయం చాలా చాలా పద్ధతిగా ఉంటారన్న. చాలా డిసిప్లిన్ పర్సన్స్. అంటే ఎక్కడ ఏం తినాలి, ఎక్కడ ఎలా ఉండాలి అనేది కూడా డిసిప్లిన్ ఎక్కువగా ఉంటుంది. సో ఆరోగ్యం విషయంలో బాగానే ఉంటుంది వీళ్ళకి. ఆరోగ్యం సమస్యలు అనేది తొందరగా వస్తాయని ఉండదు. ఎందుకంటే చాలా చాలా పర్టిక్యులర్ అనమాట ఫుడ్ విషయంలో. ఏ ఫుడ్ తినాలి, ఎంత క్వాలిటీ తినాలి, ఎంత క్వాంటిటీ తినాలి, క్వాలిటీ అండ్ క్వాంటిటీ ఆ రెండు చూసుకుంటారు వీళ్ళు. అంటే క్వాలిటీ ఫుడ్ తింటారు, అలాగే దాని క్వాంటిటీ కూడా తక్కువ తింటారు. ఇంత తినాలి అంత తినాలి ఉండదు. సో అందుకని అంటే ఆరోగ్య విషయంలో వీళ్ళకి ఏ ప్రాబ్లం ఉండదు. దీర్ఘాయుష్ ఉన్న వాళ్ళు ఈ భరణి నక్షత్రం వాళ్ళు బాగా దీర్ఘాయుష్ కూడా ఉంటుంది వీళ్ళకి. డిపెండ్స్, కొంతమందికి లగ్నాలు కొంచెం సరిగా లగ్నాలకి పాపగ్రహాలు, శుభగ్రహాలు, తత్వాలు సరిగా లేకపోతే తప్ప మిగతా వాళ్ళకి దీర్ఘాయుష్ బాగుంటుంది. ఎందుకంటే ఈ నక్షత్రానికి కొన్ని శాస్త్రాల్లో యమధర్మరాజు నక్షత్రం అని చెప్తారు. అంటే ధర్మ పరిపాలన, ధర్మరక్షణ, ధర్మం కోసం బతుకుతారు వీళ్ళు. ధర్మమై వీళ్ళకి ధ్యేయంగా పెట్టుకుంటారు. అప్పుడు ధర్మంగా బతికినప్పుడు అది ఏదడ్డొచ్చినా కొంచెం వీళ్ళు ధర్మంగా సత్యవాదులు అంటారు. అంటే నిజం చెప్తారు, మొహం మీద మాట్లాడతారు. ఆ మొహం మీద మాట్లాడి అందరికీ నచ్చదు ఈ రోజుల్లో.
అవును.
ఇలాంటి విషయాల్లో వీళ్ళు కొంచెం వెనకబడిపోతారు. ఇప్పుడు మనకి ఆర్థిక వ్యవహారాల్లో కొన్ని విషయాలు మనం ముందుకు వెళ్తాము, కొన్ని విషయాలు ఏంటంటే సరే వాళ్ళు తగ్గట్టుగా, ఎదుటి వాళ్ళు తగ్గట్టుగా మారాల్సి వస్తుంది. వీళ్ళు అలా మారరు. దానివల్ల ఏంటంటే కాస్త వాదించడము ఆ తత్వం ఉంటుంది కనుక కాస్త వెనకబడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకులే వీళ్ళతో మాట్లాడడం అని చెప్పేసి. కొంతమంది తెలియని వాళ్ళు ఏం చేస్తారంటే అసలు వీళ్ళ జోలికే వెళ్ళొద్దు, అసలు వీళ్ళతో వెళ్తే మనకు పెద్ద ఇబ్బందులే వస్తాయి అని చెప్పి అసలు మాట్లాడరు. దానివల్ల వీళ్ళకి కొంచెం ఇబ్బంది అనేది ఎదురుపడుతుంటుంది. ఆర్థిక వ్యవహారంలో కొంచెం వీళ్ళకి తక్కువ అని చెప్పాలి. మిగతా అన్ని విషయాల్లో అన్ని రంగాల్లో బ్రహ్మాండంగా రాణిస్తారు. ప్రొఫెషనల్గా వెళ్తే, అంటే నా సజెషన్ ఏంటంటే భరణి నక్షత్రం ఎవరైనా సరే వాళ్ళు ప్రొఫెషనల్గా వెళితే సత్యమే మాట్లాడచ్చు, ధర్మంగా బతకచ్చు, ఏ బాధ లేదు. ఎందుకంటే వాళ్ళు ప్రొఫెషనల్ కదా, అది వాళ్ళు హ్యాపీగా చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఈ విధంగా వీళ్ళు రాణించగలుగుతారు. కనుక ఉద్యోగాల్లో అంత గొప్పగా రాణిస్తారని ఉండదు. ఉద్యోగంలో బాస్ చెప్పినట్టుగా వినాలని కానీ తలకే ఊపాలని కానీ ఉండదు. వీళ్ళు వాళ్ళు నచ్చింది వాళ్ళు చేస్తుంటారు.
వ్యాపారం మీద
వ్యాపారం, సొంత వ్యాపారాలు కూడా కాస్త కలిసి రావు. ప్రొఫెషనల్గా మనకు వస్తాయి. ఇప్పుడు ఒక అడ్వకేట్, ఒక డాక్టరు, ఒక శాస్త్ర పండితులు, వేదం చదువుకునే వేద పండితులు, వేదం వల్లి వేస్తుంటారు, వాళ్ళు చక్కగా మాట్లాడుతుంటారు, వేదం మీద ఎక్కువ ధ్యాస పెట్టుకుంటారు. ఇవన్నీ వీళ్ళు కలిసి వస్తాయి. ఏమంటే ఎప్పుడైతే రంగాలు మారినప్పుడు ఏమవుతుందంటే వీళ్ళు సొంతగా చేసుకున్నప్పుడు ఎలక్ట్రానిక్స్లో మళ్ళీ ఎవరితో మాట్లాడే పని లేదు కనుక సాఫ్ట్వేర్ రంగంలో మనం రాణించవచ్చు. సో దాంట్లో వాళ్ళకి కావాల్సిన ప్రాజెక్ట్ వాళ్ళు నచ్చింది నిజాయితీగా చేసేవచ్చు కనుక దాంట్లో రాణించవచ్చు. నార్మల్గా వ్యాపారాలు ఇప్పుడు ఏదైతే బట్టల వ్యాపారం, తర్వాత ఈ మామూలుగా చిన్న చిన్న వ్యాపారాలు ఏమైనా తీసుకోండి, ఏ బిజినెస్ పరంగా తీసుకున్నా కొంచెం కలిసి రాదు.
అవునవును. అవునవును. బిజినెస్ పరంగా కలిసి రాదు. ఓకే.
ప్రొఫెషనల్గా వీళ్ళు 100% సక్సెస్ఫుల్గా ఉంటారు, హ్యాపీగా ఉంటారు, మనశ్శాంతిగా ఉంటారు వీళ్ళు.
Honor Signatis, the biggest gated community in the heart of the city. Spacious 3, 3.5 and 4 BHK apartments at Kukatpally, High Tech City. For more details, search for Honor Signatis.
ఈ వీళ్ళకి ఎలా ఉంటుంది? అంటే ఎక్కువ ఖర్చు పెడతారా? లేకపోతే తక్కువ ఖర్చు పెడతారా? అలానే ఇంకా పేరెంట్స్ విషయానికి రావచ్చు, లేకపోతే భక్తి విషయానికి చూస్తే ఇవన్నిట్లో ఎలా ఉంటారు?
భక్తి విషయంలో ఏంటంటే భక్తి పరులేనమ్మా.
హ్మ్.
సో, భగవంతుడు అంటే నమ్మకము, భగవంతుడి మీద భక్తి, ఆ తర్వాత దానికి తగ్గట్టుగా ఏం చేయాలో ఎవరైతే వాళ్ళ అంటే వాళ్ళ ట్రెడిషన్ ప్రకారంగా కొంతమంది భగవంతుని ఎక్కువ పూజిస్తారు, కొంతమంది తక్కువ పూజిస్తారు వాళ్ళ ట్రెడిషన్‌లో. సో, అలా ట్రెడిషన్‌లో వెళ్తారు. భక్తి అనేది చాలా ఎక్కువ వీళ్ళకి.
హ్మ్.
తర్వాత తల్లిదండ్రులు చాలా గౌరవిస్తారు. తల్లి, తండ్రి అంటే దైవంతో సమానంగా చూస్తారు.
హ్మ్.
ఎందుకంటే ఈ నక్షత్రానికి అధిపతి శుక్రుడు. ఈ నక్షత్రం ఉండే రాసాధిపతి కుజుడు. ఈ నక్షత్రాన్ని యమధర్మరాజు పరిపాలన నక్షత్రం అంటారు. సో, అందువల్ల ఏంటంటే తల్లిదండ్రుల్ని చాలా ప్రేమగా, గౌరవంగా చూస్తారు. సమాజంలో చాలా గౌరవంగా మాట్లాడతారు. ఏదైనా వీళ్ళతో వాదన వచ్చినప్పుడే వీళ్ళు ఆ తత్వాన్ని వదులుకోరు. ఓకే అండి మీరు చెప్పండి సరే కానిద్దాం అని ఇప్పుడు నలుగురిలో వెళ్ళినప్పుడు ఏముంది, సరే ఎందుకు డిస్కషన్ ఓకే అని చెప్దాం అని వీళ్ళ దానికి ఓకే అని చెప్పరు.
అవును.
వీళ్ళు అనుకున్నదే ఖచ్చితంగా చెప్తారు. అదే వీళ్ళకున్న పెద్ద మైనస్ పాయింట్.
హ్మ్.
అనుకున్నది అనుకుని చెప్పినప్పుడు నలుగురిలో కొంతమంది ఒప్పుకుంటారు, కొంతమంది ఒప్పుకోరు.
హ్మ్.
అలా వీళ్ళు అంటే ఒంటరితనంగా వెళ్ళిపోవాల్సి వస్తుంది, వదిలేయాల్సి వచ్చేస్తుంటారు.
హ్మ్.
వీళ్ళు వదిలే వీళ్ళతో పడలేం మనం, వీళ్ళు ఒక మొండి వాళ్ళు. అంటే ఈ రోజుల్లో కలియుగ ప్రభావం ఏంటి, ఎవరైనా వాదించాము అంటే వెంటనే వాళ్ళని పక్క తోసేస్తారు. అరే వద్దురా, వాళ్ళతో మాట్లాడొద్దు, వాళ్ళు వాదిస్తారు, వాళ్ళతో మనం పడలేం అని చెప్పి పక్కన పెట్టేస్తుంటారు.
హ్మ్.
అందుకని వ్యాపారాలు కలిసి రావని చెప్పింది.
మరి వీళ్ళు ఎక్కువ ఏ దేవుడిని పూజిస్తే వీళ్ళకున్న కొన్ని మైనస్‌లు ఇలాంటివన్నీ క్లియర్ అయ్యే ఛాన్స్ ఉంది? అంటే జనరల్‌గా ఒకటుంటది కదా మేడం. డైలీ ఈళ్ళు ఇది చేస్తే బావుంటది.
అవును.
లేకపోతే దానమో, లేకపోతే పూజో, ఏ దేవుడిని ఎక్కువ దర్శించుకోవాలి, ఏ మంత్రం జపించాలి అనేవి.
అన్నిటికంటే వీళ్ళు చేయాల్సిన మెయిన్ ఆచారం ఏంటంటే వీళ్ళు దేవుడి కంటే కూడా తల్లిదండ్రులు ఎలా గౌరవిస్తారో జీవిత భాగస్వామిని ఎలా గౌరవించాలి.
హ్మ్.
జీవిత భాగస్వామితో ఎప్పుడు కూడా గొడవ పడకుండా ప్రేమగా వాళ్ళు చెప్పింది నచ్చినా నచ్చకపోయినా చేయడానికి ప్రయత్నం చేస్తూ ఏంటి వాళ్ళు అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే వీళ్ళు సక్సెస్ అనేది అక్కడ ఉంటుంది. ప్రతిరోజు Bharani Nakshatram వాళ్ళు ఇంట్లోంచి బయటకు వెళ్ళినప్పుడు భార్య ఎదురొస్తే వీళ్ళకి కలిసి వస్తుంది.
హుహు.
సో భార్యని ఎదురు రమ్మని చెప్పాలి. సో భార్య నవ్వుతూ ఎదురు రావాలంటే భార్యతో అనుకూలంగా భార్య ఏం చెప్తే అది చేసేటట్టుగా మొత్తం చేయకపోయినా కాస్తంత వాళ్ళ మనసు నొచ్చుకోకుండా మాట్లాడగలిగితే అదృష్టవంతులు వీళ్ళు.
హ్మ్.
భార్య ఎప్పుడు నా భర్త బాగుండాలని కోరుకుంటారు ఏ భార్యలైనా. అయినప్పటికీ కూడా ఏదో ఒక మాట అంటారా, ఆ మనసు వాళ్ళకి కొంచెం బాధ అనిపిస్తుంది. ఆ కొంచెం బాధపడినప్పుడు వాళ్ళు ఆ బాధ అనేది వీళ్ళకి అది శాపంగా మారుతుంది.
హుహు.
జనరల్గా అందరికీ ఉండదు, ఇది వీళ్ళకి మాత్రమే స్పెషల్గా ఉంటుంది. భార్య కాస్తంత బాధపడినా ఆ బాధ వీళ్ళకి శాపంగా మారుతుంది. సో భార్యను బాధపెట్టకుండా చూసుకోవడం అనేది ఒక ఎత్తు. అలాగే Bharani Nakshatra అమ్మాయిలు హస్బెండ్తో వాదించకుండా, హస్బెండ్ని మీకు ఏం తెలీదు, మీకేం రాదు అని అనుకోకుండా, సరే ఆయన చెప్పింది విని నేను నాకు నచ్చింది నేను చేస్తానండి అని చెప్పి కన్విన్స్ పద్ధతిలో మాట్లాడుకుని ఉంటే అదృష్టవంతులు వీళ్ళు.
హుహు.
వీళ్ళు చేయాల్సిన పరిహారం ఏంటంటే దేవుళ్ళు పూజించిన ప్రత్యక్ష సాక్ష్యం ఏంటంటే పెళ్లి చేసుకున్న జీవిత భాగస్వామి.
హ్మ్. హ్మ్.
వాళ్ళని గౌరవించాలి.
హ్మ్.
వాళ్ళని ఏ రోజైతే వీళ్ళు గౌరవిస్తారో ఆ రోజు నుంచి వీళ్ళ జీవితంలో మార్పులు అనేవి జరుగుతాయి. చాలా బాగుంటుంది.
హుహు.
ఇది వీళ్ళు చేసుకోవాల్సింది.
ఈ నక్షత్రంలో వాళ్ళకి ఎక్కువ లవ్ మ్యారేజ్ జరుగుతదా? అరేంజ్ మ్యారేజ్ జరుగుతదా అని మనం మాట్లాడుకోలేదు. దాని గురించి చెప్పాలి.
అవును. లవ్ మ్యారేజ్ అనేది చాలా తక్కువేనన్న.
హుహు.
అరేంజ్ మ్యారేజ్ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు కొంచెం తల్లిదండ్రుల్ని గౌరవిస్తారు కదా బాగా.
అవును.
సో తల్లిదండ్రుల నిర్ణయాలకి తల్లిదండ్రులకు ఉండే ఒకే ఒక ఈవెంట్స్ ఏంటి మనకి, ఎవరైనా పిల్లలు తల్లిదండ్రులకి పిల్లలకి పెళ్లి చేయడమే వాళ్ళకి ఈవెంట్ కదా.
అవును.
వాళ్ళ పిల్లలు మంచిగా సెటిల్ అవ్వాలి. తర్వాత ఆ పిల్లలకి పెళ్లి చేయాలి వాళ్ళు. అమ్మ మేము మంచి సంబంధం చూసి పెళ్లి చేసాము, ఆ ఆనందం మాకు వాళ్ళకి దక్కాలి. సో ఆ ఆనందాన్ని వీళ్ళు ఎప్పుడు ఇస్తారు పేరెంట్స్కి. ఎందుకంటే పేరెంట్స్కి వ్యతిరేకంగా ఏ పనులు చేయరు వీళ్ళు.
హుహు.
99% ఎవ్వరు చేయరు.
హ్మ్.
ఖచ్చితంగా వీళ్ళు పెద్దవాళ్ళు చూపించిన వాళ్ళే. ఒకవేళ వీళ్ళు నచ్చితే పెద్దవాళ్ళకి చూపించి వాళ్ళు కూడా ఓకే అనుకుంటే నా అందరికీ అందరూ ఓకే అంటే చేసుకుంటారు పెళ్ళి, లేకపోతే చేసుకోరు.
హుహు.
అలా అనమాట.
ఓకే.
అందరూ మన్ననలు పొందుతారు, దీవెనలు పొందాలి వీళ్ళు. భగవంతుడు ఒక అనుగ్రహం కావాలనుకుంటారు. అలాగే జాతకం మీద చాలా శ్రద్ధ ఉంటుంది వీళ్ళకి, చూసుకుంటారు. ప్రతిదీ పర్టికులర్గా అన్నీ చూస్తారు. అన్నీ చూసుకొని చేసుకుంటారు వీళ్ళు. కాకపోతే ఏంటంటే అన్నీ చూసుకు చేసుకున్నప్పటికీ కూడా భార్యాభర్తల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు అనేది ఉంటుంది వీళ్ళకి.
హ్మ్.
ఆ ఉండడమే వాళ్ళ జీవితంలో ఫైనాన్షియల్ గ్రోత్ తగ్గిపోతుంటుంది. భార్యాభర్తలు అన్యోన్యంగా మాట్లాడుకోవడం, భార్యతో ఒక 2 నిమిషాలైనా ప్రేమగా మాట్లాడడం. ప్రతిరోజు వీళ్ళు చేసే ఎంత బిజీ ఉన్నప్పటికీ కూడా భార్యను పిలిచి ఇవాళ ఏమేమి జరిగే విశేషాలు, ఆవిడ అభిప్రాయాలు కాస్త విలువ ఇవ్వడం, వాళ్ళ బంధువులు కాస్త ప్రేమగా చూసుకోవడం చేస్తే వీళ్ళు అదృష్టవంతులు.
హ్మ్.
అది వీళ్ళు చేసే పరిహారం.
అయితే Bharani Nakshatram గురించి చాలా చక్కగా తెలియజేశారు మేడం. వాళ్ళ వాళ్ళ పద్ధతి ఏంటి? వాళ్ళ గుణగణాలు ఏంటి అనేది. ఇంత మంచి ఇన్ఫర్మేషన్ మా కోసం చెప్పినందుకు ధన్యవాదాలు.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
చూసారు కదా Bharani Nakshatram వారికి ఎలా ఉంటుందని మేడం మనందరికీ అర్థమయ్యే విధంగా చాలా చక్కగా వివరించారు. మీకు కూడా ఎటువంటి సందేహాలున్నా కమెంట్ సెక్షన్లో మాకు కూడా తెలియజేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Honor Signatis, the biggest gated community in the heart of the city. Spacious 3, 3.5 and 4 BHK apartments at Kukatpally, Hitech City. For more details, search for Honor Signatis.